నాటు సారా బట్టీలపై పోలీసుల దాడి మరియు ముద్దాయిలు అరెస్ట్. కర్నూలు జిల్లా ఆదోని టౌన్ 1 టౌన్ సిఐ శ్రీరామ్ మాట్లాడుతూ, Superintendent of Police Vikrant Patil IPS ఆదేశాల మేరకు ఆదోని ఎస్డిపిఓ అయిన హేమలత వారి పర్యవేక్షణలో ఆదోని 1 టౌన్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ అయిన శ్రీరామ్ మరియు వారి సిబ్బంది గత 10 రోజులుగా ఆదోని టౌన్లోని రణమండల కొండల పైభాగంలో గల సముద్రపు కుంట ప్రాంతంలో, ఇస్వి గ్రామంనకు వెళ్ళు దారిలో గల తాయమ్మ బయలు ప్రాంతంలో, రణమండల కొండ వెనుక భాగంలో గల సింగరాజు మల్లకొండ ప్రాంతాల్లో ప్రతిదినము ఉదయం 5 గంటల నుంచి ఏకదాటిగా దాడులు నిర్వహించి అక్రమంగా నాటు సారాయి తయారు చేస్తున్న 9 మంది ముద్దాయిలను అరెస్టు చేసి వారి నుంచి 80 లీటర్ల నాటు సారాయిని స్వాధీనంలోనికి తీసుకొనడమే కాకుండా దాదాపు 30 ప్లాస్టిక్ మరియు ఇనుప డ్రమ్ములలో గల సుమారు 6000 లీటర్ల బెల్లం ఊటను పారబోసి డ్రమ్ములను మరియు బట్టీలను ధ్వంసం చేసి కేసును నమోదు చేయడమైనది. అరెస్టు కాబడిన ముద్దాయిలను రిమాండ్కు పంపడం జరిగింది.
కావాలా? స్టార్ట్ అయిందే? బంద్ చేయి, బంద్ చేయి చెప్తా.
అంటే మనకి చల్లని ఈజీగా ఉంది. అడ్డం పడుతుంది.
అది దొబ్బితే పోతా ఇడిచిపెట్టు దాన్ని వదిలే. అదే కట్టెలు దొబ్బండి ఇంకా.
రికార్డు మీ కాళ్ళ మీద పడకుండా వేరు. ఏరా స్పీడా? అట్లనే వీడియోగ్రఫీ చేయమ్మా. వీడియోగ్రఫీ.
జర బయటకు బయటకు.
<laughs>